కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం 2 సంవత్సరాల్లో చేసిన పనులు చూసి మున్సిపల్ ఎన్నికల్లో 13వ వార్డు కాంగ్రెస్ అభ్యర్థి మోడపల్లి నీలమ్మను గెలిపించాలని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. శనివారం vemulawada 13వ వార్డులో కౌన్సిలర్ అభ్యర్థి మోడపల్లి నీలమ్మకు మద్దతుగా ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ మాట్లాడుతూ అనేక సంక్షేమ పథకాలను కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తుందని, vemulawada మున్సిపల్లో కూడా అభివృద్ధి చేసేందుకు తాను ఉంటానని హామీ ఇచ్చారు. మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థులను భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు ఎదిరే రాజేశం, సాయిని అంజయ్యతో పాటు వార్డు ప్రజలు, కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
కోరుతున్నాం. అలాగే 12వ వార్డుకు సంబంధించిన ఇందిరమ్మ కమిటీ మెంబర్లు.
వార్డు మీటింగ్ లాగా చేసుకుంటాం. మీరు రావాలంటే 11 వార్డులు తిరిగేవాడిని వదిలేసి వచ్చిన ప్రతిరోజు ఉదయం 8 నుంచి రాత్రి 10 దాకా అన్ని వార్డులు తిరుగుతున్నా, అయినా సమయం చిక్కుతలేదు, సరిపోతలేదు. ఇక్కడ మీ అందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంత చక్కటి వాతావరణం, చక్కటి సమావేశం ఏర్పడేసిన వేణి హరీష్ గారిని చేతి గుర్తుపైన వేసి గెలిపించాలని మీ అందరినీ కోరుతూ, 13వ వార్డులో మూడపల్లి నీలవ్వను చేతి గుర్తుపైన ఓటు వేసి గెలిపించమని మీ అందరినీ కూడా పేరు పేరున కోరుతూ మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, మన vemulawada పట్టణంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి సర్కార్ ఆధ్వర్యంలో జరుగుతున్న సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి అంశాన్ని ఒకసారి దృష్టిలో పెట్టుకొని మీ ఆశీర్వాదాన్ని ఈ ప్రభుత్వానికి అందివ్వాలని, మీ అమూల్యమైన ఓట్లను 11వ తేదీన చేతి గుర్తుపై వేసి గెలిపించాలని మీ అందరినీ కూడా నేను వేడుకుంటూ కోరుకుంటూ, మరి ఇంతకుముందే బహుశా అనేక కౌన్సిల్ ఇద్దరు కూడా మాట్లాడినప్పుడు ఈ ప్రాంతంలో సమస్యలు మీరు చెప్పి ఉంటారు. అందుకే వారు కృష్ణవేణేమో గతంలో ఉన్నప్పటికీ అప్పటి పార్టీ నాకు సహకారం చేయకపోవడం వల్ల, అప్పటి ప్రభుత్వం నాకు సహకారం చేయకపోవడం వల్ల ఏ ప్రాంతంలో నిధులు తీసుకురాలేకపోవాలని చెప్పడం జరిగింది. నీళ్ళ వైపు నేను కొత్తగా వస్తున్నా, నాకు అవకాశం ఇవ్వండి, మీకు నిధులు ఇస్తా అని చెప్పని తీసుకొస్తానని మాటిస్తుంది. ఇద్దరు పక్షాన నేను మీకు మాటిస్తున్నా, ఏవేవి సమస్యలు ఉన్నాయో వాటిని ఇప్పటికే నాకు చెప్పినటువంటి కొన్ని సీసీ రోడ్లు, డ్రైనేజ్ సంబంధించి ప్రతిపాదనలు పంపినా అవి రాగానే ఒకటి తర్వాత ఒకటి పెరిగిపోతున్నటువంటి పట్టణంలో మన 12వ వార్డు, 11వ వార్డు, 28వ, 23వ, ఈ కొన్ని కొన్ని వార్డులు వేగంగా విస్తరిస్తూ ఉన్నాయి. ఈ వేగంగా విస్తరిస్తున్నటువంటి క్రమంలో వీటికి కనీస మౌలిక సదుపాయాలైనటువంటి సీసీ రోడ్లు కానీ డ్రైనేజీ కానీ చేయవలసిన బాధ్యత ఉంది. గత ప్రభుత్వంలో చేయకపోవడం వల్ల పేరుకుపోయినటువంటి సమస్యలు ఉన్నాయని చెప్పని తెలుస్తూ ఉన్నట్టు క్రమంలో ఇస్తా ఉన్నాం. తప్పనిసరిగా మాటిస్తున్నాం, ఈ అధిక ప్రాధాన్యత ఈ ప్రాంతానికి ఇచ్చి ఎక్కువ మొత్తంలో వీలైనంత తొందరలో వేగవంతంగా సీసీ రోడ్లను, డ్రైనేజీలను మీకు తీసుకొని వచ్చి అందించి మీ ప్రేమను, అభిమానాన్ని చూరగొంటామన్నమాట సందర్భంగా చెబుతూ, మరో ఎన్నిక ముందు మీరు కోరుకునే విధంగా అభివృద్ధిని చేసి చూపిస్తామని చెప్పని ఈరోజు కృష్ణవేణి తరఫున, ఈరోజు నీలం తరఫున నేను కూడా మీకు మాటిస్తూ హామీస్తూ, నాది కూడా బాధ్యత ఉంది కాబట్టి ఇక్కడ అనేక సందర్భాలకు మనం సమావేశాలు ఏర్పాటు చేసుకున్నాం. తప్పనిసరిగా మీరందరూ కాలనీకి సంబంధించినటువంటి పెద్దలు ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా ఒకసారి మీరు కూర్చొని ముందు ఈ ప్రాంతంలో ఏ రోడ్డు ముందు చేసుకుందాం, రెండోది ఏది చేసుకుందాం, మూడోది ఏది చేసుకుందాం అని చెప్పి ఒక ప్రాధాన్యత క్రమంలో నాకు ఫెస్టివల్ అయిపోయినాక, శివరాత్రి అయిపోయినాక ఇస్తే మన దగ్గర ఆల్రెడీ 4,20,00,000 రూపాయలు మంజూరు చేసుకొని చెక్కపల్లి రోడ్డు దగ్గర శిలాఫలకం కూడా వేసుకున్నాం. ఆ 4,20,00,000 ఎక్కడ అత్యవసరం అక్కడ పెట్టుకోవడానికి కోసం ఆల్రెడీ తీర్మానం అయింది. ఈరోజు మున్సిపల్ వీళ్ళు కౌన్సిలర్లకి పాలకవర్గం వచ్చిన తర్వాతనే మొట్టమొదటి కొబ్బరికాయ ప్రాంతంలో కొట్టినప్పుడు ఏ రోడ్డు మీకు ప్రధానంగా ఇబ్బంది ఉందో ఇవ్వండి, ఆ డ్రైనేజ్ రోడ్డు చేయించే బాధ్యత నాదని మీ అందరికీ కూడా మాటిస్తూ, తర్వాత రెండోది, తర్వాత మూడోది మొత్తం ఈ ప్రాంతంలో చేపించే బాధ్యత నేను తీసుకుంటాను మాట ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, చక్కటి సంక్షేమ కార్యక్రమాలు అందిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఈ పాలకవర్గం vemulawadaలో రావాల్సినటువంటి అవసరం ఉందని మాట ఈ సందర్భంగా చెబుతూ, ఈరోజు vemulawadaకు సంబంధించి అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా జరుగుతున్నాయో మీ అందరూ కూడా చూస్తున్నారు. గుడి బాగా అవుతుంది, రోడ్లు బాగా అవుతున్నాయి, బ్రిడ్జీలు బాగా అవుతా ఉన్నాయి.